వై.సి.పి. న్యాయవాదులు ఐదు సంవత్సరాలు నిద్రపోయారా? జిల్లా టిడిపి న్యాయవాదులు సూటి ప్రశ్న.
కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలంటూ కొంతమంది వైఎస్ఆర్సీపీతో సంబంధాలు కలిగి ఉన్నటువంటి న్యాయవాదులు రోడ్లెక్కి ధర్నాలు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్స్ విభాగం తీవ్రంగా ఖండించింది. ఈ రోజు జిల్లా టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షులు కేఈ జగదీష్, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు దాశెట్టి శ్రీనివాసులు, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆకెపోగు ప్రభాకర్ మరియు పార్టీ ఇతర న్యాయవాదులతో కలిసి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నిన్న ధర్నాలు చేసినటువంటి వైసీపీ న్యాయవాదులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నిద్రావస్థలో ఉన్నారా అని సూటిగా ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రం విడిపోయిన సందర్భంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల సందర్భంగానే ఆనాడు కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కట్టుబడి పనిచేస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ న్యాయవాదులు శ్రీయుతుల ఎస్ చంద్రశేఖర్, ఎల్వి ప్రసాద్, శ్రీనివాస భట్, భాస్కర్ రెడ్డి, నాగముని, గణేష్, గోవిందు, పార్టీ నాయకులు డి జేమ్స్, సత్రం రామకృష్ణుడు, వి హనుమంతరావు చౌదరి తదితరులు పాల్గొన్నారు.